తామర చెరువు, చెరువు మధ్యలో దారి చూసారా? దారి కూడా ఎలా ఉందో, బాగుంది కదా. అక్కడ కూడా వెళ్దాం. సరే, దారి బాగుంది కదా, మధ్యలో సూపర్ ఉంది కదా దారి, మధ్యలో తామర చెరువు వెరైటీగా ఉంది కదండి. సరదా తీద్దామని వచ్చానండి చెరువు. దారి బాగుంది కదా. ఏదో కడతకి ప్లాన్ చేశారు, మధ్యలో ఆగిపోయి ఉంటుంది. చాలా బాగుంది కదా. నీటి కాకలు ఉన్నాయి అక్కడ దారిలో. అయ్యండి, అవి ఎగిరిపోతున్నాయి. ఇదండి అర్జునుడిపాలెం ఈ ఊరిది. అక్కడ ఉంది చెరువు. అదిగో మనం వచ్చిన దారి చూసారా? మనం వచ్చిన దారి ఇది మాట. తామర పూలు కూడా ఉన్నాయి చెరువులో. Okay, please subscribe. అందరికీ నమస్కారం.